అమ్మా, అమ్మా, ఇంత అనారోగ్యంగా ఉంటే నాకెందుకమ్మా కబురు పెట్టలేదు?
నా ఆరోగ్యం సంగతికేం గానీ నువ్వేంటి ఇలా చెప్పబెట్టకుండా వచ్చేసావు? గొడవలేం జరగలేదు కదా?
అబ్బే అలాంటిదేం లేదమ్మా, ఊరికే నిన్ను చూడాలనిపించింది వచ్చాను. రేపు వెళ్ళిపోతాను.
కేవలం నన్ను చూడడం కోసం వచ్చావా? ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పా మాట.
అమ్మా
శారదా, మాట దాచగలవు గాని మనసు ఎలా దాచుకోగలవమ్మా? పిచ్చి తల్లి, నీ బాధని నాతో చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటావమ్మా? వాళ్ళు మళ్ళీ నిన్ను డబ్బు తెమ్మన్నారు కదా, మా అమ్మ డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది అంటే నిన్ను కొట్టారు. డబ్బు తీసుకురాకపోతే నీకు విడాకులు ఇస్తా ఉన్నారు కదా.
అమ్మా అమ్మా, అదేం కాదు, నేను నిన్ను చూడటానికి వచ్చానమ్మా.
పిచ్చి తల్లి, బిడ్డ ఆకలేసి ఏడుస్తుందో ఏదైనా బాధ వల్ల ఏడుస్తుందో కన్న తల్లికి బిడ్డ చెప్పకపోయినా తెలుస్తుందమ్మా.
అమ్మా,
నేను బతుకుండగా నీ బతుకు నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుంటానా తల్లి?
అమ్మా, నీకు అసలు ఆరోగ్యం బాగోలేదు, ఈ దిగుళ్ళేవి మనసులో పెట్టుకోకు. నేనేదో ఒకటి సర్ది చెప్తాను.
అలాగే, పొద్దుటి నుంచి మంచం దిగే ఓపిక లేక వంట కూడా చేయలేదు. ఆకలేస్తుంది, కాస్త వంట చేసి పెట్టమ్మా.
అలాగేనమ్మా.
సుశీలమ్మ, తిన్నా తినకపోయినా తలదాచుకోవడానికి ఇల్లైనా ఉంది. అది కూడా అమ్మేస్తే చాలా ఇబ్బంది పడతావమ్మా. అసలే అనారోగ్యంతో బాధపడుతున్నావు, నీకేమన్నా అయితే?
ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. అమ్మా, నేను ఇల్లమ్మి మీకు డబ్బు ఇచ్చిన సంగతి నా కూతురికి చెప్పకండి అమ్మా. నేనేమైపోతానో అని బెంగ పెట్టుకుంటుంది.
అలాగే.
అమ్మా, నేను బతికినన్ని రోజులు బతకను. నేను పోతే మా శారదకి కష్టం పంచుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు. నా బిడ్డని మీ బిడ్డలా చూసుకోండి అమ్మా.
అలాగే, వెళ్ళు వెళ్ళు.
పిన్ని, వస్తున్నానమ్మా. హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను వెళ్ళిన అమ్మ చీకటి పడినా ఇంకా రాలేదు. వర్షం కూడా వచ్చేటట్టుంది. నేను హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను, అమ్మొస్తే తాళం ఇవ్వు.
అలాగేనమ్మా.
అమ్మా, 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 ఏమైందమ్మా? వాళ్ళు నిన్ను ఇంకేమి అనరు. అమ్మ, అమ్మ హాస్పిటల్కి వెళ్దాం. సార్, మా అమ్మ చావు బ్రతుకుల మధ్య ఉంది సార్, కొంచెం హాస్పిటల్ దాకా తీసుకెళ్ళండి సార్.
వెళ్ళమ్మా.
సార్, మా అమ్మను కాపాడండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్, సార్, కారు ఆపండి సార్, ప్లీజ్ సార్, సార్ car ఆపండి సార్, సార్ మా అమ్మని కాపాడండి సార్. నీకేం కాదమ్మా, నేనున్నానమ్మా. సార్, కారు ఆపండి సార్, కారు ఆపండి సార్. సార్, మా అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళి కాపాడండి సార్. మీకు చేతులెత్తి దండం పెడతాను సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్, మా అమ్మ నా నుంచి దూరం చేయకండి సార్, ప్లీజ్. సార్, కాపాడండి సార్, సార్, మా అమ్మని కాపాడండి సార్. అమ్మని కాపాడండి, కొంచెం హాస్పిటల్ దాకా తీసుకెళ్ళాలి.
సరే పదనమ్మా.
రండి అమ్మా, రామ్మ హాస్పిటల్కి వెళ్దాం. అమ్మా, అమ్మా.